ఇది తీసేస్తా.
కోపం మా ఇంటి పేరు, మౌనం మా ఒంటి పేరు.
బావా
నేనే రాజమాత, నా మాటే చాచనం కట్టప్ప.
చే చేతి మీద చూడు, క్లిప్పులు కూడా మ్యాచింగ్ అయిపోయినాయి. బాగా చూడు క్లిప్పులు, తల్ల క్లిప్పులు.
ఏయ్ బొట్లు మూడు నాలుగు పెడతారు ఫ్రెండ్స్ మా చింతెంకాయలు.
అమ్మ చిన్న చిన్న స్టిక్కర్లు ఉన్నాయి కదా, లే మరీ చిన్నవి ఉన్నాయి. ఏంది మ్యాచింగ్ పెట్టుకోవచ్చు కదా. వద్దులే అమ్మ తల్లి, మళ్ళీ ఎందుకు మళ్ళీ ఆ మాట చెబితే మళ్ళీ అవి కూడా పెట్టేస్తావు నువ్వు.
ఈ చింతెంకాయలు వేసుకుందామా? ఎట్లా ఉంటుంది?
బాగా డాడీ.
ఓహో పెద్దగా ఉంటుంది, వేసుకొని చూడు.
అది లూజ్ బావా.
లూజా? సరే. ఓహో ఆల్రెడీ పట్టుకున్నావు చేతిలో బ్యాంగిల్స్. నువ్వు మామూలు రాజమాతవి కాదు.
అక్కడ చూడు.